తరిగొండ వెంగమాంబ తిరుపతికి వచ్చాక సాధన చేసుకుంటా ఉంటే ఇంక జనాలందరూ వచ్చి మాకు ఈ కోరికలు ఆ కోరికలు అని బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటే, అప్పుడు స్వామికి సాధన చేసుకోవడానికి అంటే ప్రతిరోజు స్వామి ఏకాంత సేవ దగ్గరికి తరిగొండ వెంగమాంబ దగ్గరికి వచ్చి భాగవతం వినేవాడు. అప్పుడు ఇట్లా ఇబ్బంది పడుతుందంటే స్వామి తీసుకొచ్చి ఇక్కడ తుంబురకొండలో ఈ ప్లేస్లో అమ్మవారికి తపస్సు చేసుకో అని ప్రతిరోజు ఇక్కడ తులసి, అడవి తులసి మాలలు కట్టేసి అమ్మవారి స్వామికి ఉదయం నైట్ ఏకాంత సేవ అయిపోయాక ఈ గుహలో నుంచేసి ప్రతిరోజు స్వామికి మాలలు సమర్పించేసరికి తెల్లారేసరికి పూజారులు వెళ్ళి తలుపు తీయడం ఫ్రెష్గా ఉన్న తులసి మాల కనిపించేది. ఎవరు వేస్తున్నారు అంటే నైట్ ఏకాంత సేవ మొత్తం తీసేస్తారు కదా స్వామికి అలంకారం మొత్తం పూలమాలన్నీ. నిద్ర లేచేసరికి ఈ తులసి మాల ఉండేసరికి ఇది ఫ్రెష్గా ఉంది, ఎవరు వేస్తున్నారు అంటే కాపలా పెడతారు, చూడండి లోపల గుడి మూసేసిన తర్వాత ఎవరు వస్తున్నారని ఒక ఆయన కాపలా పెడితే మొత్తం తలుపులు వేసేసిన తర్వాత తరిగొండ వెంగమాంబ స్వామి పాదాల దగ్గర నుంచి పైకి వచ్చేసి స్వామికి తులసి మాల అలంకరించడం, గంటలు మోగుతాయి.
తులసి మాల ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు ఈయనకి మెలకు వచ్చేసి చూడంగానే తరిగొండ వెంగమాంబ తేజస్సుతో, దివ్య తేజస్సుతో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన పడిపోతాడు. అప్పుడు ఇంక మళ్ళీ తరిగొండ వెంగమాంబ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత పడిపోతాడు అనమాట, ఆ తేజస్సుని తట్టుకోలేక.
పడిపోతారంటే స్పృహ తప్పి పడిపోతారా? వెళ్తారు.
అప్పుడు ఇంక తెల్లారి వాళ్ళకి చెప్తారనమాట, తరిగొండ వెంగమాంబ ఇన్ని రోజు కొండ మీద కనిపించట్లేదు కదా, మరి స్వామి పాదాల దగ్గర నుంచి వచ్చేసి తులసి మాలేసేసింది అని చెప్తే ఇంకా వాళ్ళు ఎక్కడ కొండ మీదే ఉంది, ఎక్కడ తరిగొండ వెంగమాంబని ఎతకడం ప్రారంభిస్తారు. అప్పుడు ఒక ఆయన పుష్కరుడు అని ఆయన కుష్టి రోగంతో బాధపడతా ఉంటాడు. అప్పుడు చనిపోవాలని చెప్పేసి కొండంతా తిరుగుతా తుంబుర తీర్థం దగ్గరికి వస్తాడనమాట. వచ్చినప్పుడు ఇక్కడ తరిగొండ వెంగమాంబ అని చూస్తాడు. చచ్చిపోవాలనుకుంటుంటే ఎందుకు చచ్చిపోవాలనుకున్నా అంటే నాకు కుష్టి వ్యాధి, నా ఇంట్లో వాళ్ళందరూ తరిమేశారు, నేను ఇప్పుడు ఎట్లా బతకాలి అది ఇది అంటే, లేదు ఈ పుష్కరిణిలో మునుగు, కానీ నువ్వు నన్ను ఇక్కడ చూసిన సంగతి ఎవరికి చెప్పమాకు అని చెప్తే నువ్వు చచ్చిపోతావని చెప్పిద్దామె. ఈయన ఏడ తుంబుర తీర్థంలో మునిగితే అక్కడ మన స్వామి పుష్కరిణిలో పైకి తేలుస్తాడు అనమాట. తేలంగానే ఆయన కుష్ఠరోగం మొత్తం పోయిద్ది. అప్పటి నుంచి ఆయన మామూలు పేరు వేరేదైతే పుష్కరిణిలో తేలాడు, కుష్ఠరోగం పోయని పుష్కరుడు అని పిలుస్తారు. నీ కుష్ఠరోగం ఎట్లా పోయింది ఎట్లా పోయిందని చాలామంది అడుగుతా ఉంటే ఆయన అంటే అమ్మవారు చెప్పొద్దు కదా అని చెప్పేసి చెప్పడు కొన్ని రోజులు. ఆ తర్వాత ఈయన కొంచెం కాదు నువ్వేదో మంచి సాధన చేసావు అది ఇది అంటే పేరు ప్రతిష్టలు వస్తాయని ఈమె తరిగొండ వెంగమాంబ ఎక్కడుందో నేను చెప్పేస్తానని చెప్పేసి ఆమె వల్ల నేను ఇట్లా అయ్యానంటే అప్పటికప్పుడే చనిపోతాడు ఆయన. ఇక్కడ తపస్సు చేసుకుని
మళ్ళీ తర్వాత అప్పటికే ఆమె ఉంది
ఉంది. లాస్ట్కి ఇంకా అక్కడి నుంచి
ఆమె మళ్ళీ తర్వాత ఎప్పుడు కాలం చేశారు ఆమె?
కాలం చేయలేదు, జీవ సమాధి.
జీవ సమాధి అయ్యారు.
వరాహస్వామి గుడికి ఎదురుగా తరిగొండ వెంగమాంబ
అక్కడ ఉంది, సమాధి ఉంది, జీవ సమాధి.
అక్కడి నుంచి ఇప్పటికీ ప్రతిరోజు ఏకాంత సేవ టైంలో అమ్మవారు సూక్ష్మ రూపంలో ఆ సమాధిలో నుంచి లోపలికి ఏకాంత సేవ దగ్గరికి వెళ్తారని అంటారు.
ఓకే ఓకే. Thank you అండి.